హలో, ఆకలి అవుతుంది కావచ్చు అందరికీ, లంచ్ టైం అయింది కదా. ఒక్క పది నిమిషాలు, ఒక పది నిమిషాల్లో మన సొసైటీ యొక్క రిపోర్ట్ మన సెక్రటరీ గారు, మన సెక్రటరీ ఆఫ్ లష్కర్ సింగారం ఎంప్లాయీ సొసైటీ మన రిపోర్ట్, మన ఎంప్లాయీ సొసైటీ యొక్క రిపోర్ట్, ఈ రిపోర్ట్ ఒకసారి చదివి మనకు వినిపిస్తారు. ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత we are going to lunch. ఒక పది నిమిషాలు కూర్చోండి. స్వామి గారు ఎలియాస్ నాని రిపోర్ట్ చదువుతారు.
గారి ఎంప్లాయీస్ సొసైటీ సభ్యులకు మరియు వేదికను అలంకరించిన మన యాభై మూడవ డివిజన్ సోదకిరణ్ అన్న గారికి మరియు ఎక్స్ కార్పొరేటర్ మేకల బాబురావు అన్న గారికి, గారికి కాంగ్రెస్ నాయకులు ఆర్ ప్రవీణ్ గారికి, మన societies families and one society one family నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రిపోర్టు అందరికీ తెలిసిందే, ఇందులో రిపోర్టు కొత్తగా అంటూ ఏం లేదు. మరియు మన కార్పొరేటర్, ఇద్దరు కార్పొరేటర్ కూడా ఏంటిదంటే ఈ రిపోర్ట్ కంపెనీ కోసమే ఈ రిపోర్ట్ చదవడం జరుగుతుంది. ఈ రిపోర్టు చదివిన తర్వాత మనం అందరం కలిసి కిందికి వెళ్ళి లంచ్ చేసి తర్వాత ప్రోగ్రామ్స్ ఉన్నది, చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇప్పుడు మన గెస్ట్ మన గెస్ట్లకు ఎలాగో గిఫ్ట్లు ఇచ్చినామో ప్రతి కుటుంబానికి ప్రతి సభ్యునికి కూడా గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కూడా మీరు తీసుకొని కార్యక్రమాన్ని అంతటి విజయవంతం చేసి వెళ్ళడం వెళ్ళాలని కోరుచున్నాను. లష్కర్ సింగారం ఎంప్లాయీస్ సొసైటీ సభ్యులకు సభ్యురాలకు ఏడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. మన సొసైటీ రెండు వేల పద్దెనిమిది పన్నెండు మంది సభ్యులతో మొదలైన మన సొసైటీ రెండు వేల ఇరవై ఇరవై ఐదు వరకు నూట రెండు మంది సభ్యులు ఉన్నారు. వీరిలో తొమ్మిది మంది భార్యాభర్తలు సభ్యులుగా ఉన్నారు. మన సొసైటీలో గవర్నమెంట్, ప్రైవేట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగులుగా ఉన్న సభ్యులు. ఫస్ట్ అంబేద్కర్ మనకు నేర్పినది ఏంటిదంటే ఎడ్యుకేషన్. మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మనలో ఉన్నారు. బ్యాంక్ ఫైనాన్స్గా మనం ఏ విధంగా సపోర్ట్ పడాలన్న దానికి కూడా బ్యాంక్ ఒకటి ఉంది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, దీపం లే కరెంటు లేని సమయాలలో దీపంలో పెట్టుకొని చదివిన అంబేద్కర్ గారు మనకు ఒక దీపాన్ని ఇవ్వడానికి కూడా మన సొసైటీలో ఒక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారి ముగ్గురు కుటుంబాలు, అంటే ఒకే కుటుంబంలో ఉన్న ముగ్గురు అన్నదమ్ములు మన డిపార్ట్మెంట్ ఉన్నారు. వాళ్ళ
కొంచెం గట్టిగా చెప్పాలి.
లష్కర్ సింగారం ఎంప్లాయీస్ సొసైటీ టూ థౌజండ్ ఎయిటీన్లో ఎస్టాబ్లిష్ ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. ఫస్ట్ పన్నెండు మందితోటి మొదలుపెట్టిన సొసైటీ ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు యాభై యాభై ఏడు మంది వరకు జరిగిన యాభై ఏడు మంది వరకు మెంబర్స్ అయినారు. నెక్స్ట్ ఇప్పటి వరకు two thousand twenty twenty five వరకు టోటల్గా వన్ నాట్ టూ మెంబర్స్ మా సొసైటీలో మెంబర్స్గా ఉన్నారు. మా సొసైటీ సొసైటీకి ఒక ఆఫీసు ఉంది లష్కర్ సింగారంలో. క్వశ్చన్ అయితే
దాని గురించి ఏడో
మేము ఈరోజు ఈ పన్నెండు మంది పన్నెండు మందితో తో స్టార్ట్ అయిన మా సొసైటీ సొసైటీ ఇప్పటి వరకు నూట నూట రెండు మంది మెంబర్స్ అయినారు. మేము ఇది ఎన్జిఓస్ ఏమంటారు
ఎంప్లాయీస్.
టోటల్ మా టోటల్ ఈ సొసైటీలో పంతొమ్మిది డిపార్ట్మెంట్స్లో ఎంప్లాయీస్ ఉన్నారు. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఆల్ డిపార్ట్మెంట్స్, టోటల్ డిపార్ట్మెంట్స్ అంటే నైన్టీన్ డిపార్ట్మెంట్స్లో ఎంప్లాయీస్గా ఉన్నారు. నూట నూట రెండు మంది నూట రెండు మంది. మేము ఈ చాలా చాలా మా సొసైటీ సొసైటీ ఎంప్లాయీస్ అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు భాగంగా మరియు సామాజిక సామాజిక ప్రోగ్రామ్స్ కూడా ప్రోగ్రామ్స్ కూడా మేము చేయుచున్నాము. ఇక్కడ వృద్ధ వృద్ధాశ్రమంలో వాళ్ళకు భోజనాలు పెట్టడము, టీబీ హాస్పిటల్లో టీబీ హాస్పిటల్లో రోగులకు గుడ్లు గుడ్లు పంచడము, అలాగే హరితహారం ప్రోగ్రాంలో చెట్లు నాటడము చెట్లు నాటడం మరియు మా మా సొసైటీకి ఎన్నో ఎన్నో ప్రోగ్రామ్స్ చేయడానికి మేము ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తున్నాము.
పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
Women women's day women's day women's day program చేస్తున్నాము. అలాగే మా సొసైటీలో హిందూస్ హిందూస్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. క్రిస్టియన్స్ హిందూస్ కోసము హిందూస్ కోసము దసరా దసరా ఫెస్టివల్ మరియు దీపావళి ఫెస్టివల్, క్రిస్టియన్స్ కోసము క్రిస్మస్ క్రిస్మస్ ఫెస్టివల్, ఇలానే అన్ని కార్యక్రమాలను మేము జరుపుకుంటున్నాము. ఉమె మన ఉమెన్స్ దినోత్సవం రోజున ఉమెన్స్కు మా సొసైటీలో ఉన్న ఉమెన్స్ పిలిపించుకొని వాళ్ళకు గిఫ్ట్లు ఇవ్వడము, కేక్ కట్ చేయడము కేక్ కట్ చేయడము ఈ ప్రోగ్రాం కూడా చేయుచున్నాము.
మీ పేరు చెప్పండి. మీ పేరు మీ పేరు
నేను నా పేరు సండ్రా గిరికుమార్, లష్కర్ సింగారం ఎంప్లాయీ సొసైటీ ప్రెసిడెంట్. నేను.
అవర్లు.
లష్కర్ లష్కర్ సింగారం ఎంప్లాయీస్ సొసైటీ ఏడవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం మేము. మా లష్కర్ సింగారం యాభై మూడు డివిజన్లో ఉంది. మన హన్మకొండ మండలం, హన్మకొండ జిల్లాలో యాభై మూడు డివిజన్లో ఉన్నాము మేము. ఈ సొసైటీ ఎందుకు ఏర్పరచుకున్నామంటే మాలో మేము ఎదుగుదల కోసమే ఈ సొసైటీని ఏర్పరచుకున్నాము. మాలో ఉన్న సభ్యులందరము కలిసి ఇంత పొదుపు అని చేసుకొని ఆ పొదుపు నుండి మాలో మంచి చెడులు అన్నీ చేసుకుంటూ మా పిల్లల ఎడ్యుకేషన్ కోసము, హాస్పిటల్ కోసము, మా పేరెంట్స్ కోసము ఇలా ఒకరికొకరు తోడుగా ఉండాలనే ఉద్దేశంతోనే వన్ సొసైటీ వన్ ఫ్యామిలీ అని దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీన్ని రెండు వేల పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది. సామాజిక కార్యక్రమాలన్నిటిలోనూ వృద్ధులకు, పెద్దవారికి, కోవిడ్ నైన్టీన్లో వాళ్ళకు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. కోవిడ్ నైన్టీన్లో మాస్కులు, డెటాల్ సోపులు, భోజనాలు కొన్ని అందరికి ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా కాకుండా మా సభ్యులు ఎవరైనా జరిపినా వారి కుటుంబాలలో ఒక యాభై కేజీల బియ్యము మా సొసైటీ తరఫున మేము ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే మా సభ్యులు ఎవరైనా చనిపోతే మా సొసైటీ నుండి ఒక పదివేల రూపాయలు మా సామా ఆ రోజు జరిగే సమాధి కార్యక్రమాలకు మా సొసైటీ నుంచి ఒక పదివేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది.
నువ్వు హిందీ తెలుగు.
మా సొసైటీ ఏర్పరచుకోవడానికి ఒకటే, మేము మా సొసైటీలో మా మేమున్న సొసైటీలో మేమంటూ ఒక ఉద్యోగస్తులుగా ఉన్నాము కాబట్టి మేమందరం ఒకే కుటుంబం, ఒకే అనే విధానంతో వెళ్తున్నాం కాబట్టి ఈ సొసైటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మీ పేరు చెప్పండి.
నా పేరు అరికిల్ల ఎల్లస్వామి అలియాస్ నాని.
నా పేరు ఎం ప్రవీణ్ కుమార్. నేను లష్కర్ సింగారం ఎంప్లాయీస్ సొసైటీ ట్రెజరర్గా చేస్తున్నాను. So one family one society అనే ఆ క్యాప్షన్తో ఈ యొక్క సొసైటీ మేము స్థాపించడం జరిగింది. మేము ప్రతి నెల ఐదు వందల రూపాయల చొప్పున మేము కలెక్ట్ చేసేసుకొని దానికి అనుగుణంగా వచ్చిన డబ్బుల్ని లోన్స్ పరంగా మేము ఇస్తామన్నట్టు. సో ఐదు రకాల లోన్స్ మేము ఇస్తామన్నట్టు. అది జనరల్ లోన్ ఒకటి, ఒకటి స్పెషల్ లోను, ఒకటి మ్యారేజ్ లోను, ఇంకోటి ఎడ్యుకేషన్ లోను.